గోల్డ్ బైయర్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ దగ్గర కోనబడను నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజేతా కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం వంతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త భట్టి ప్రోలు విజయలక్ష్మి గారు ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం అమ్మ నమస్తే నమస్కారం అమ్మ అమ్మ కొన్ని కొన్ని విషయాలు అంటే నిత్యం మనం ఇంట్లో మాట్లాడుకుంటూనే ఉంటాము వాటికి సంబంధించిన విధులన్నీ ఆచరిస్తూనే ఉంటాము అయినా కూడా సందేహాలు ఉంటూ ఉంటాయి ముఖ్యంగా ఇప్పుడు నేను అడగబోయేది ఏంటి అంటే ప్రతి ఇంట్లో తులసి మొక్క ఉండాలి తులసమ్మను ఆరాధించాలి అని చెప్పి చెప్తూ ఉంటారు కానీ మళ్ళీ ఇక్కడ ఇంకొక డౌట్ ఏంటి అంటే ఈ తులసి మొక్కని ఆరాధించటము ఇంట్లో పెట్టటము ఇవన్నీ కూడా వంతను ఉంటేనే చెయ్యాలా మరి మా అత్త కానీ మా అమ్మ కానీ వీళ్ళెవ్వరూ కూడా తులసి మొక్కను పెట్టి ఆరాధించింది లేదు మరి నేను చెయ్యొచ్చా చెయ్యొద్దా కొన్ని కొన్ని దేవత ఆరాధనలు ఖచ్చితంగా వంతను ఉంటేనే చెయ్యాలంటారు ఆ విషయం తులసమ్మని ఆరాధించడంలో కూడా వర్తిస్తుందా ఇలాంటి సందేహాలు కూడా ఉంటూ ఉంటాయమ్మా దాని గురించి ఒక చిన్న వివరణ ఇంటి ఆచారం ఉంటేనే చెయ్యాలి అనేది నిజంగానే పాటించదగిన సూత్రం ఎందుకంటే ఆ ఇంట్లో అంతకు ముందర ఏదో ఇబ్బంది జరిగితేనో లేకపోతే అసలు ఆ పూజ వాళ్ళకి పద్ధతే లేకపోతేనో మానేస్తారు ఆడపిల్లకి పుట్టింటి వారి ఇంటికంటే కూడా అత్త ఇంటి వారి ఆచారమే ప్రధానం అక్కడ ఉంటేనే చెయ్యాలి ఎందుకంటే గోత్రం మారిపోయింది ఒకప్పుడు అన్ని మనం గోవుల ఆధారంగానే మన వృత్తి అంతా వ్యవసాయము గోవులు వీటి ఆధారంగా వచ్చాం గనక ఈ గోవుల వాళ్ళు అనే ఉద్దేశంతో ఆ గోత్రం ఏర్పడింది అనమాట గోత్రం అనే మాట అలా వచ్చింది ఈ గోత్రం వాళ్ళకి అది పనికిరాదు ఇది పనికి వస్తుంది అంటే నిజంగానే కొంచెం దూరంగా ఉండటం మంచిదే కానీ తులసి ఉన్న ప్రత్యేక లక్షణాలు ఏంటంటే తులసి చెట్టు మీద నుంచి వచ్చే గాలి కానీ ఆ తులసాకు కానీ మీద నుంచి వచ్చే తీర్థం కానీ అంతా కూడా తులసి లక్ష్మీ స్వరూపం కనుక అవన్నీ మనని విష్ణు సాహిత్యం పొందిస్తాయి అని అందుకే చనిపోయేటప్పుడు కూడా తులసి నీళ్లు నోట్లో పోయటం ఇలాంటి పద్ధతులన్నీ కూడా వచ్చాయి అవి వస్తాయి ఈ తులసి ఆచారం లేకపోయినప్పటికీ కూడా ఒక్కొక్కసారి ఏమవుతుంది పక్క వాళ్ళ ఇంట్లో మొక్క ఎందుకు వస్తుందో కొంచెం గాలికి గింజలు పడి ఇటు మొలుస్తాయి అంటే దాని అంతటా అదే వస్తే మనం దాన్ని తీసేయక్కర్లా అంటే పూజించవచ్చు అంటారా పూజ చేసినా చేయకపోయినా ఉండనియచ్చు ఓకే ఇంట్లో ఉండనియచ్చు మనంతట మనం తెచ్చి పెడతాం కదా తులసిమ్మ కోట పెట్టి దాంట్లో తులసి చెట్టు పెట్టి పూజలు చేస్తాం కదా అలాంటివన్నీ ఇంటి పద్ధతుల్లో ఉంటేనే చేయటం మంచిది లేకపోతే వద్దు కానీ దాని అది పడి మొలిచిన మొక్కలు ఉంటాయి వేరే గింజలు తెస్తే దాంట్లో పొరపాటున చిన్న ఉంటాయి కదమ్మా ఎంత సూక్ష్మంగా ఉంటాయి తులసి గింజలు ఆ సూక్ష్మంగా వచ్చినవి వచ్చేస్తే అది ఇంకొకటి తులసి గింజల్లో ఉన్న మహత్యం ఏంటంటే ముఖ్యమైనది ఆ తులసి గింజలు చక్కగా నోట్లో ఇన్ని గింజలు మనం సేకరించడం కూడా కష్టమే సన్న సన్న గింజలు ఉంటాయి గసగసాల కంటే సన్నగా ఉంటాయి కొద్దిగా గచ్చకాయ రంగులో ఉంటాయి ఆ గింజలు ఒక ఒక పావు చెంచా ఆ గింజలు నోట్లో వేసుకుని నమిలేస్తే శ్లేష్మ రోగాలు పోతాయి వైద్యం అది అవసరమే కదా అందరికి చాయ్ చేసుకునేటప్పుడు ఇలాంటప్పుడు ఆకు వేసి చేయాకేసి పొంగిస్తాం కదా ఈ తులసి ఆకు కూడా నాలుగు రెమ్మలు దాంట్లో వేసి పొంగిస్తే అప్పుడు కూడా ఈ జలుపుకు సంబంధించినవి దగ్గుకు సంబంధించినవి రోగాల ఇంకొకటి ఉంది తులసిలో ఉండేటటువంటి ప్రయోజనాలు అన్నీ ఇన్నని కాదు చాలా కోపం ఎక్కువ అనుకున్నాం ఎవరికైనా వాళ్ళు రోజు నాలుగు తులసి ఆకులు తింటే నెమ్మది నెమ్మదిగా కోపం తగ్గిపోతుంది ఇది అవసరం అయ్యేది ఉన్నట్లుండి ఉధృతంగా కోపం వస్తుంటుంది ఆ కోపం తగ్గదు కూడా కొంతమందికి వాళ్ళు వచ్చి తులసాకులు తింటే అటు వచ్చి ఇటు వచ్చి రోజు నాలుగో ఐదో ఆరో తులసాకులు తింటే ఆ తులసాకులు తిన్నందువలన కోపం తగ్గిపోతుంది కొన్నాళ్ళు అంటే ఇవాళ తింటే రేపు తగ్గిపోతుంది అని నేను చెప్పట్లా ఒక రోజులు రెండు నెలలు చేస్తే అప్పటికి ఇప్పటికే తేడా తెలుస్తుంది ఈసారి వచ్చే కోపం అంత ఉధృతంగా వచ్చినా తక్కువసేపు ఉండటం లేకపోతే ఉధృతం తగ్గటం తప్పనిసరిగా తేడా తెలుస్తుంది ఎన్ని రకాల మనకి తులసితో ఉన్నాయో చూడండి మరి ఇంట్లో లేకపోతే పెట్టుకోవచ్చా అంటే పక్క వాళ్ళ ఇంటి ఆకులు తెచ్చుకుని వైద్యానికి వాడుకోవచ్చుగా మనం వైద్యానికి వాడేవన్నీ ఇంట్లో పెంచుతున్నావా లేదుగా లేదు కనుక వైద్యానికి ఎవరైనా వాడుకోవచ్చు కానీ పూజకి వాడుకునేటప్పుడు మాత్రం కొంచెం ఆలోచిస్తే మంచిది ఇంట్లో లేని వాళ్ళు ఆ పద్ధతి లేని వాళ్ళు కానీ పడిన మొక్కని మనం తీసి బారేయాల్సిన అవసరం మాత్రం లేదు భయపడే అయ్యో ఇది మన ఇంట్లో రాకూడదు అని తీయాల్సిన అవసరం లేదు ఇన్ని వృక్షాల్లో తులసిని రేగుని వేపని లక్ష్మీదేవి రూపంలో భావిస్తాం మనం రేగును కూడా రేగు మరి బద్రీనాథ్ ఆలయం అదే కదా బదరి అంటే రేగు చెట్టు ఆ రేగ చెట్టు నాథుడు విష్ణుమూర్తి అక్కడ ఉన్నాడు ఆ పేరుతో పెద్ద క్షేత్రమే ఉంటే బదిరి కంటే కదా వీటిని లక్ష్మిగా భావిస్తాం మనం లక్ష్మి అనమాట అక్కడ కనుక వీటికి ప్రత్యేకత కనుక ఈ లక్ష్మీ స్వరూపాలని పూజించడం మనం లక్ష్మీ పూజ ఉంటూనే ఉందిగా అవునా లక్ష్మీ పూజ వాళ్ళ ఇంట్లో ఉంటే ఈ రూపంలో లక్ష్మిని కూడా పూజించుకోవచ్చు తప్పలేదు అది అలాగా అంటే తులసిని లక్ష్మిగా మనం ఆరాధిస్తున్నప్పుడు ఇంట్లో లక్ష్మీ అమ్మవారి పటం పట్టం పెట్టుకొని ఆరాధిస్తాము మరి తులసమ్మ రూపంలో ఎందుకు ఆరాధించొద్దామా ఎక్కడో ఏదో వాళ్ళ ఫ్యామిలీలో అంత ఒకవేళ అట్లా ఫ్యామిలీ బ్యాక్ గ్రౌండ్ లో ఇబ్బంది జరిగి ఆపేసిన సందర్భాలు ఉంటే దూరం పెట్టడం కరెక్ట్ అవును కూడా ఆపేసారో కొన్ని కొన్ని తరాల ముందరది మనకి తెలియదుగా ఆహా అట్లా కొన్ని తరాల ముందరది మనకి తెలియదుగా ఒకప్పుడు మనం ఇంట్లో శివార్చన చేస్తున్నా కూడా కాశీలో ఈ రోజుకి తెలుస్తుంటుంది ఎక్కడో ఇళ్లలో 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 లాగానే శివుణ్ణి పెట్టుకొని పూజ చేసుకున్నారు తలుపులేసేసి మామూలు ఇల్లు లాగా చేసుకుని కదా లేకపోతే వాళ్ళ ఇంట్లో కిందకెళ్తే ఒక కాశీలో కొన్ని పాతాళ లింగాలు ఉన్నాయి ఎందుకంటే మీద మూసేశారు ఎవరు వచ్చి ఆక్రమించకుండా విరగొట్టకుండా మూసేశారు మీద మెట్లు ఏవో పెట్టుకున్నారు వాళ్ళు ఆ కింద నుంచి వెళ్లి కింద పూజ చేసేసుకుని వచ్చేస్తూ ఉంటారు చాలా ఆలయాలు కాసిలో పాతాళంలో ఉన్నాయి మనకి ఇప్పటికీ ఇప్పటికీ కనిపిస్తాయి మనం కూడా వెళ్ళొచ్చు ఆ మెట్లు దిగి మనం కూడా వెళ్ళి పూజ చేసుకోవచ్చు అలా ఉంటాయి అంటే ఇప్పుడు కొంచెం స్వేచ్ఛ వచ్చింది కనుక ఓపెన్ చేశారు లేకపోతే అందరికి ఓపెన్ కావవి అలా ఉండేవి ఈ రకంగా ఇలా ఉండటం వల్ల ఏమవుతుంది ఇట్లాగే తులసి చెట్టు ఇంట్లో ఉంటే వీళ్ళు ఫలానా వాళ్ళు తెలిసిపోతుంది అందుకని పీకేసి దాచుకుని వాళ్ళని వాళ్ళు కాపాడుకున్నారేమో చెప్పలేం అంటే ఏమైనా జరుగుతుంది పసి వచ్చే గాలి కూడా మంచిదే అంటారు కదా ఇంట్లోకి దుష్టశక్తి రాకుండా అది ఓకే ఓకే అందుకే ఇంటి ముందర తులసి చెట్టు ఉండాలి కొన్ని సందర్భాల్లో తులసి చెట్టు ఊరి కూరకే వాళ్ళ ఇంట్లో అలా తెచ్చి పెట్టటము కొన్ని రోజులు కాగానే మళ్ళీ ఎండిపోవటము ఇలా చూస్తూ ఉంటాం ఇలా జరిగినప్పుడు పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు అంటే ఏదో సంకేతం ఇస్తోంది అలా అమ్మవారు అంటే ఇంట్లో వాళ్ళకి అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి తరచు దాన్ని మీకు ఇండికేషన్ ఇలా ఇస్తోంది అని చెప్పి అంటూ ఉంటారు నిజంగా అలా యజమానికి సంబంధించో ఇంట్లో వాళ్ళకి సంబంధించో ఆరోగ్యాన్ని అనేది సూచిస్తుంది అంటారా తులసి మొక్క సూచిస్తుంది నిజంగానే అప్పటిదాకా బాగా బతికినవి అప్పటి నుంచి ఎలా పెట్టినా బతుకు లేకపోతే క్షీణించిపోతూ ఉంటాయి అవును కనుక అది ఏదో ఇంట్లో చెడు ఏదో జరగబోతోంది అనేటటువంటి వాటికి సిగ్నల్ మనం జాగ్రత్త పడ పడటానికి అది మనకి సూచన చేస్తుంది ఓకే మనం జాగ్రత్త పడితే ఎక్కడ జరుగుతోంది అనేది మనం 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 గమనించుకుంటే కదా తెలుస్తుంది తెలుసుకుని దానికి తగినటువంటి నివారణ ఏమన్నా చేసుకుంటే పూజ రూపంలోనూ మరో రూపంలోనూ చేసుకుంటే అది శాంతిస్తుంది మళ్ళీ సమస్యకు పరిష్కారం అసలు తులసి గురించి ఇంకా చాలా ఉన్నాయి నల్ల తులసి ఉంటుంది శ్యామ తులసి కృష్ణ తులసి అంటారు తులసి వంద రకాలు మనకేవో ఐదారు పది రకాల దాకా కనపడతాయి బయట హండ్రెడ్ టైప్స్ టైప్స్ అని చెప్తారు వాటిని లక్ష్మి తులసి అంటారు ఆకుపచ్చగా చక్కగా తెల్లగానే ఉంటుంది అది లక్ష్మీ తులసి అంటాను దాన్ని అలా కాదు నల్లగా ఉండే తులసి ఉంటుంది అదేమో కృష్ణ తులసి ఒక రకం ఈ రెండింటి కలర్స్ కి మధ్యలోగా ఉంటుంది దానిని మళ్ళీ మనం రామ తులసి అని పిలుస్తూ ఉంటాం అలా రకరకాల తులసిలు ఆరాధించాల్సింది ఏ తులసి అయినా తులసే కృష్ణ తులసిని ముఖ్యంగా ఆరాధిస్తే ఇంట్లో రోగాలు రావని పేరు రోగం అన్నావు కనుక నేను కృష్ణ తులసి పేరు చెప్తాను ఇంట్లో రోగాలు రావని పేరు వస్తుందని పేరు ఈ రెండిటికి ధనం రావటానికి రోగాలు పోవటానికి కృష్ణ తులసి తెచ్చుకుని ఆ కృష్ణ తులసి ఎలా ఉండాలి పర్పుల్ రంగులో ఉంటాయి ఆకులు అవునవును కొంచెం అలానే అనిపిస్తా నలుపు కూడా కాదు ఒక రకం పర్పుల్ రంగులో ఉంటాయి పర్పుల్ ఆకులు అన్ని పర్పుల్ కలర్ లో అలాంటి తులసిని ఇంట్లో పెట్టుకుని నిత్యం పూజిస్తే ధనం వస్తుంది రోగాలు తగ్గుతాయి చెప్పినవే ఇవన్నీ ఇవన్నీ శాస్త్రంలో చెప్పినవే అంతేకాదు ఇంకొకటి ఈ తులసి వినాయక పూజలో వినాయక చవితి నాడు తప్ప వాడద్దు అనే ఒక కథ కూడా తులసి కథ మనకు వినిపిస్తుంది ఏంటి తులసి ఒక రోజు వినాయకుడు చక్కగా ముద్దుగా అందంగా ఉన్నాడు కదా చూసి అట పెళ్లి చేసుకుంటానని అడిగిందిట పెళ్లి చేసుకుంటానని అడిగితే నువ్వు నాకు తల్లివి లక్ష్మీదేవి కదా తల్లితో సమాను నేను నేను పెళ్ళాడను తప్పు ఇలాంటి కోరికలు కోరకూడదని చెప్పాట అప్పుడేమో పరస్పరం శాపాలు ఇచ్చుకున్నారనమాట అయితే లక్ష్మీదేవికి శాపం పెట్టాను నీకు పెళ్ళి కాదు తులసికి తులసికి ఇక నీకు పెళ్ళి అనేది ఉండదు ఎప్పుడు అని శాపం పెట్టాట అందుకే తులసి కళ్యాణం అని ఒక రోజు ప్రత్యేకంగా క్షీరాబ్ ద్వాదశి టైంలో తప్పితే ఇంకెప్పుడు కళ్యాణాలు తులసికి చెయ్యరు ఆ ఒక్క రోజు ప్రత్యేకత అనమాట అలాగే ఈయన కూడా ఒక్క రోజుకి ఆవిడ నీకు అసలు నేను పూజకి రాను అని ఆవిడ ఒక వినాయక చవితి నాడు మాత్రం నిన్ను పూజించే అంటే అంటే ఒక్కరోజు పర్మిషన్ నిదర చేరు ఒకళ్ళు ఇచ్చుకున్నారు మ్యూచువల్ అండర్స్టాండింగ్ అనమాట అందుకని మిగిలినప్పుడు ఎప్పుడు తులసి కళ్యాణం చేయరు అలాగే మిగిలినప్పుడు తులసిని వినాయకుడికి వేయరు ఒక వినాయక చవితి నాడు మాత్రమే వేస్తారు అంటే తులసికి వినాయకుడికి మధ్యలో ఉండే రిలేషన్ అనమాట అది ఇలాంటివి కొన్ని జరుగుతాయి ఇప్పుడు వినాయ వినాయకుడు అన్నాను కదా వినాయకుడికి ఇంకొక ఉపాయం కూడా ఉంది లేత దాని మా ఆకులు తీసుకొచ్చి తులసి కాకపోయినా వినాయకుడు అనే సరికి చెప్తున్నా లేత దాని మా ఆకులు తీసుకొచ్చి వినాయకుడు పాదాలు అంటే పైన ముచ్చికలాగా ఉంటుంది కదా చిగురు ఆ చిగురు తీసుకొచ్చి పాదాల మీద పెట్టి నిజమైన స్పష్టమైన స్వచ్ఛమైన మనస్తో ఏదన్నా ఒక కోరి కోరుకుంటే కష్టంలో ఉన్నప్పుడు తప్పకుండా తీరుస్తాడు వినాయకుడు అని ఒక పేరు నవరాత్రుల టైంలో మిగతా ఇప్పుడు అయినా సరే చేయొచ్చు నిత్యం మనకి ఎప్పుడు ఏదో ఒకటి ఇబ్బందులు వస్తూ ఉంటాయి కదా ఆ ఇబ్బంది మనం దాటలేము దేవుడే దాటించాలి అనే ఇబ్బందులు కొన్ని ఉంటాయి మనం దాటి మనమే దాటేస్తామని చెప్పుకుంటాం అప్పుడు మనకి దేవుడు అక్కర్లేదు మనమే దేవుడు అనుకుంటాం చేసేస్తూ ఉంటాం ఇలాంటివి కొన్నిటికి ఆ దాన్ని చిగురు తీసుకొచ్చి చక్క మంచిది చీడా లేకుండా ఉన్నది తీసుకొచ్చి ఒక రకం ఎరుపు రంగులో ఉంటుంది కొద్దిగా ఎరుపు పసుపు ఆకుపచ్చ పసుపు ఆ రంగులో ఉంటుంది దాన్ని తీసుకొచ్చి వినాయకుడు పాదాల దగ్గర పెట్టి నన్ను ఆపద నుంచి దాటించు లేకపోతే నాకు ఈ కోరిక తీర్చడం మొక్కుకుంటే వెంటనే తీరుస్తాడని దానికి ఒక పేరుంది సరే చూద్దాం ఎంతవరకు పనిచేస్తుంది ఎలాగో ఇప్పుడు నవరాత్రులు కూడా రాబోతున్నాయి వినాయక నవరాత్రుల్లోనే చేయాలని లేదు అది ఎప్పుడు చేయొచ్చు అంటే ఇంకా ప్రత్యేకమైన రోజుల్లో చేస్తే విశేష వినాయక నవరాత్రుల్లోనే చేసేది తులసి మాత్రమే తులసి ఆ రోజు ఆవిడ పూజ తీసుకు అంటే తులసి వచ్చి వినాయకుడికి పూజిస్తుంది అన్నమాట ఆ రోజు పూజ ద్రవ్యంగా వాడుకోవచ్చు ఓకే తులసిని మిగిలిన అన్ని దేవతలకి వాడతాం ఎప్పుడు వాడతాం ఇక్కడ వాడం వాడం అలాగా ఇలాంటివి తులసి ఇంట్లో ఉంటేనే పెట్టుకోవాలా అంటే ఇంట్లో ఉంటేనే పెట్టుకుంటే మంచిది కానీ ఎన్నో రకాలుగా అది ఔషధం ఎన్నో రకాలుగా మనకి మనకి అది ఏమంటారు స్త్రీని తెస్తుంది మన రోగాలని పోగొడుతుంది కనుక అలాంటి తులసి ఇంట్లో ఉండటం ఎప్పుడైనా అందరికీ ఆరోగ్యం ఇంట్లో మనకి వతన లేదనుకుంటే పక్క వాళ్ళ ఇంట్లోంచి తెచ్చి ఆకులు వాడుకోవచ్చు ఆకులు గింజలు వాడుకోవచ్చు ఓకే తప్పలేదు ధన్యవాదాలమ్మా and for more videos please subscribe to iDream. please subscribe to i please subscribe i and please subscribe to iDream. for more videos subscribe to iDream. please like share and subscribe to the channel congratulations i dream subscribe to i dream subscribe to i so subscribe to i dream media i dream ki i dream team andar huge congratulations please subscribe iDream media please subscribe to i subscribe